నమస్తే, welcome to my channel Nagendra Vepuri. ఈరోజు ఒక ప్రత్యేకమైన అంశం గురించి మాట్లాడబోతున్నాను. అది Meta Cognitionmetacognition అంటే ఏమిటి? మెటాకాగ్నిషన్ అంటే మరి ఏదో కాదు, మన ఆలోచనలకి మనం బాస్ అవ్వడం. ఈ స్కిల్ చాలామందికి ఉండదన్నమాట. దాని గురించి మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాం. ఇది ఫేస్బుక్ పేజ్లో మా ఫ్రెండ్ నల్ల అంశం, దాన్ని యాజ్ it ఈజ్గా మీకు తెలియజేస్తున్నాను, వినండి. ఒక వీడియో గేమ్లో ఒకే లెవెల్లో మళ్ళీ మళ్ళీ ఓడిపోతున్నాం అనుకోండి, ఏం చేస్తాం? ఫ్రస్ట్రేషన్తో కంట్రోలర్ విసిరి కొడతాం. గేమ్ని దాన్ని తయారు చేసిన వాడిని తిట్టుకుంటాం. మనం ఆ ఆటలో పూర్తిగా మునిగిపోయి మన కోపాన్ని, మన అసహనాన్ని మాత్రమే చూస్తాం. కానీ కొంచెం తెలివైన వాడు ఏం చేస్తాడు? గేమ్ని పాజ్ చేస్తాడు. కొంచెం వెనక్కి జరిగి నేను ఎక్కడ తప్పు చేస్తున్నాను, నా స్ట్రాటజీలో లోపం ఏంటి, ఈ లెవెల్ని దాటడానికి వేరే దారి ఏమైనా ఉందా అని తన ఆటను తనే ఒక ప్రేక్షకుడిలా విశ్లేషించుకుంటాడు. మన ఆఫీస్ బతుకు, మన జీవితం కూడా ఇంతే. మనం రోజు ఒకే రకమైన సమస్యల్లో ఇరుక్కుపోయి ఒకే రకమైన తప్పులు చేస్తూ ఫ్రస్ట్రేషన్లో బ్రతికేస్తుంటాం. నా టైం బాగాలేదు, మా బాస్ సరిగ్గా లేడు, నాకు అదృష్టం లేదు అని మనల్ని మనం తిట్టుకుంటూ పరిస్థితుల్ని నిందిస్తూ ఉంటాం. కానీ మన జీవితం అనే గేమ్ని ఒక్క క్షణం పాజ్ చేసి మన ఆలోచనలు అనే గేమ్ ప్లేని దూరం నుంచి గమనించడమే మెటాకాగ్నిషన్ అంటే. అంటే మన ఆలోచనలకే మనం బాస్ అవ్వడం. చాలామందికి ఈ స్కిల్ ఉండదు. అందుకే వాళ్ళ ఆలోచనలే వాళ్ళని బానిసలుగా చేసి ఆడిస్తాయి. మరి మీ కథ ఏంటి? మీరు మీ ఆలోచనలకు బానిసగా ఉంటారా లేక బాస్గా మారతారా? చూద్దాం రండి. ఉదయం మీరు ఆఫీస్లో లాగిన్ అయ్యారు. బాసు ఒక కొత్త కష్టమైన టాస్క్ ఇచ్చాడు. ఇప్పుడు మీ మైండ్లో నడిచే ఆలోచనల గురించి మా చూద్దాం. దీన్ని ఒక సినిమాటిక్గా మార్చుకుని ఒక సీన్ వైజ్గా ట్రీట్ చేసి చూద్దాం. Number one, scene number one. అమ్మో, ఇది చాలా కష్టంగా ఉంది, ముందు కాఫీ తాగి వద్దాం, ఆ తర్వాత నిన్నటి మెయిల్స్కి రిప్లై ఇద్దాం, ఈ పని మధ్యాహ్నం మొదలెడదాంలే. ఇలాంటి ఆలోచన మీకు ఎప్పుడైనా వచ్చిందా? ఆహా, చాలామందికి ఇలాంటి ఆలోచనలే వస్తుంటాయి. భయం వల్ల ఇవి ఏర్పడుతూ ఉంటాయి. ఇది సీన్ నెంబర్ వన్. ఇప్పుడు సీన్ నెంబర్ టూ. ఈ పని నా వల్ల అవుతుందా? అందరూ నన్ను తోపు అనుకుంటున్నారు, కానీ నాకేం చేతకాదని తెలిస్తే నా పరువు పోతుంది. నన్ను ఎందుకు ఈ ప్రాజెక్టులో పెట్టారో ఏంటో. దీన్ని ఇంపాస్టర్ సిండ్రోమ్ అంటారు. ఇక సీన్ నెంబర్ త్రీ ఏంటంటే, అంతా ఆ పక్క టీం వాడి వల్లే. వాడు సరైన టైంకి డేటా ఇచ్చుంటే నాకు ఈ టెన్షన్ ఉండేది కాదు. మా బాస్కి కూడా ఎప్పుడూ కష్టమైన పనులు నాకే చెప్తాడు. బ్లేమ్ గేమ్ అన్నమాట ఇది. ఇక సీన్ నెంబర్ ఫోర్ ఏంటంటే, ఛ, ఈ మీటింగ్లు, ఈమెయిల్స్, అసలు పని చేసుకోవడానికి టైం ఎక్కడుంది? ఈ ఆఫీస్లో ప్రొడక్టివిటీ అనేదే లేదు. ఇది అసహనం అన్నమాట.
ఈ సినిమా రోజు మనందరి మెదడులో ఆడుతూనే ఉంటుంది. మనం అందులో లీనమైపోయి ఆ ఆలోచనలు నిజం అనుకుని ప్రవర్తిస్తుంటాం. కానీ ఈ రోజు నుండి ఒక్కసారి ఆగి ఆ ఆలోచనలు గమనించండి. అలా గమనించడమే మెటాకాగ్నిషన్ అంటే. ఇలా గమనిస్తే ఏమొస్తుంది? మీరు మీ ఆలోచనలు గమనించడం మొదలుపెట్టినప్పుడు వాటికి మీకు మధ్య కొంత దూరం ఏర్పడుతుంది. మెడిటేషన్లో నాబోటి వాడు ఫాలో అయ్యే పద్ధతి ఇదే. దీన్నే ఇక్కడ మీ లైఫ్కి అప్లై చేస్తున్నాం అన్నమాట. నాకు ఈ పని చేత కాదు అనేది ఒక ఆలోచన మాత్రమే, అది నిజం కాదు. అది మీలోని భయం మాట్లాడుతున్న మాట. ఈ విషయం మీకు అర్థమైనప్పుడు ఆ ఆలోచన పవర్ తగ్గిపోతుంది. రోజు ఒకే రకంగా ఇతరులను నిందించడం, మనల్ని మనం తక్కువ చేసుకోవటం అనే ఒక లూప్లో ఇరుక్కుపోతాం. అరే, నేను మళ్ళీ ఇదే పాత డైలాగ్ చెప్తున్నానే అని మిమ్మల్ని మీరు గమనించుకున్నప్పుడు ఆ సైకిల్ని బ్రేక్ చేసే అవకాశం దొరుకుతుంది. మీరు ఒక పనిని ఎందుకు వాయిదా వేస్తున్నారో గమనిస్తే అసలు కారణం తెలుస్తుంది. బహుశా ఆ పని మీకు బోరు కొడుతుండొచ్చు, లేదా అది ఎలా చేయాలో మీకు తెలియక భయంగా ఉండొచ్చు. కారణం తెలిస్తే పరిష్కారం దొరుకుతుంది. అంతేగాని నేను బద్దకస్తుడిని అని మిమ్మల్ని మీరు తిట్టుకుంటే ఏం లాభం? చివరిగా ఈ మెటాకాగ్నిషన్ అనేది ఏదో యోగులు ఋషులు చేసే సాధన కాదు. ఇది మనల్ని మనం అర్థం చేసుకోవడానికి ఒక సింపుల్ టెక్నిక్. ఈ రోజు నుంచి రోజులో ఒక ఐదు నిమిషాలు మీ ఆలోచనలు ఏం చేస్తున్నాయో గమనించండి. వాటిని ఆపకండి, మార్చకండి, జడ్జి చేయకండి. కేవలం ఒక సాక్షిలా మాత్రమే చూడండి. మీ ప్రవర్తనలో, మీ ప్రశాంతతలో మీకే తేడా కనిపిస్తుంది. మిమ్మల్ని మీరు అర్థం చేసుకోకుండా ఈ ప్రపంచాన్ని ఉద్ధరిద్దామని బయలుదేరితే ఎలా? ముందు మన ఇంట్లో చెత్తను శుభ్రం చేసుకుందాం, ఆ తర్వాత ఊరు గురించి ఆలోచిద్దాం. ఏమంటారు? ఇదండి, బాగుంది కదా? దీని గురించి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అతి ముఖ్యమైన అంశం. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలతో మీ Nagendra Vepuri.